మన జిల్లాలోనే లక్షలాది మంది ఉన్నారు, ఆంధ్రదేశం మొత్తం మీద కోట్లాది మంది ఉన్నారు అయ్యప్ప స్వామికి మాల ధరించి దీక్ష చేసేటటువంటి వారు. దీక్షా విధానంలో సడలింపులు వచ్చాయి. ఇదివరకు ఎట్లా ఊరు చివరిన కుటీరాలు, మెస్సులు, బయటికి రాకుండా గ్రామంతో సంబంధం లేకుండా లేదు. ఇప్పుడు కుటుంబంతో మమేకమై దీక్షలు చేస్తున్నారు మీరందరూ కూడా. కుటుంబంతో మమేకమై మీ వ్యాపార వ్యవహారాల్లో మార్పులు ఏం లేకుండా మీరందరూ కూడా దీక్షలు చేస్తున్నారు. ఇక్కడ సన్యాసాశ్రమం స్వీకరించవలసిన నలభై రోజుల్లో ఇది అస్త్ర సన్యాసమా వస్త్ర సన్యాసమా అనేటువంటిది గమనించినట్టయితే ఇది కేవలం వస్త్ర సన్యాసమే. వస్త్ర సన్యాసం అంటే మనం నిత్యము కట్టుకునేటువంటి కాస్ట్లీ బట్టలు పక్కన పెట్టి ఐదు వందల రూపాయలు పెట్టి కొనుక్కున్నటువంటి నల్లని బట్టలు ధరిస్తున్నాం. మార్పు అక్కడే వచ్చింది, మెడలో ముద్రామాల వచ్చింది. కానీ మనం చేస్తున్నటువంటి వ్యాపార వ్యవహారాలన్నీ మామూలుగానే నడిచిపోతున్నాయి. అంచేత కాస్తంత సడలింపు వచ్చి దీంట్లో ఉండేటటువంటి పరమార్థం కూడా కొంత తోడై మొత్తం మీద చాలా మంది మాలలు ధరించి దీక్షలు చేస్తున్నారు. అయితే కనీస ధర్మాలు పాటించవలసినటువంటి అవసరం ఉంది. అయ్యప్పలు ఎవరైనప్పటికీ కూడా జాగ్రత్తగా గమనించాలి. ఖచ్చితంగా మీరు ఉదయ సంధ్యలో పూజ చేసేటప్పుడు కానీ, లేకపోతే ఇటువంటి పూజా కార్యక్రమాల్లో మీరు పాలు పంచుకునేటప్పుడు కానీ ఖచ్చితంగా మీరందరూ కూడా లుంగీ పంచే తువ్వాలు ఉండాలి భుజం మీద. దయించి గమనించాలి. గురుస్వాములు కూడా మీ శిష్యులకు చెప్పాలి, లుంగీ పంచే తువ్వాలు ఉండాలి.